హలో ఎవరివన్, నేను మీ శ్రీకాంత్. ఈరోజు మన SS Telugu infra YouTube channel ద్వారా మీకోసము మంచి క్వాలిటీగా కట్టినటువంటి చాలా అద్భుతంగా డిజైన్ చేయబడినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌసెస్ అయితే ఈ వీడియో ద్వారా మీకు పరిచయం చేస్తున్నాను. మంచి ప్రైమ్ లొకేషన్లో చాలా అంటే చాలా చక్కగా కట్టబడినటువంటి డబుల్ బెడ్రూమ్ హౌసెస్ అండి ఇవి. మనందరం కూడా మంచి క్వాలిటీగా కట్టబడినటువంటి హౌసెస్ కోసం చూస్తూ ఉంటాం. మీరు ఇంకెక్కడికి వెళ్ళనవసరం లేదు. జస్ట్ మూడు నిమిషాలు మాత్రమే ఈ వీడియోకి కేటాయించినట్లయితే కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి దాకా చూసి మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నెక్స్ట్ వచ్చేటువంటి మంచి మంచి హౌసెస్ యొక్క వీడియోస్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. మనం ఇంకా ఇంటి లోపలికి అయితే వెళ్దాము. ఈ హౌస్ యొక్క కొలతల విషయానికి వచ్చినట్లయితే పంతొమ్మిది అడుగుల వెడల్పు ఉందండి, నలభై నాలుగు అడుగుల పొడవైతే ఉంది. ప్లాట్ అయితే చాలా బాగుంది. పంతొమ్మిది అడుగుల వెడల్పు అవడం వల్ల ఇంటి లోపల రూమ్స్ అనేవి చాలా స్పేషియస్గా అయితే ఉన్నాయి. మనం అన్ని ఈ వీడియోలో చూద్దాము. ఈ హౌస్ నార్త్ ఫేసింగ్ హౌస్ అండి. మొత్తంగా తొంభై మూడు గజాలు కట్టబడినటువంటి north facing double bedroom individual house అనమాట. మనం ఇప్పుడు కిచెన్, దానికి ఇచ్చినటువంటి రిలేటెడ్ వాష్ ఏరియా కూడా చూస్తున్నాము. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అండి, లగ్జరీస్ లుక్ అయితే వచ్చింది. మనం ఈ వీడియోలో చూస్తున్నాం ఇక్కడ. ఈ హౌస్ మంచి ప్రైమ్ లొకేషన్ అందుబాటులో ఉందండి. మొత్తంగా రెండు ఇండ్లు అయితే మనకి సేల్కున్నాయి. రెండు కూడా నార్త్ ఫేసింగ్ హౌసెస్ అనమాట. ఇప్పుడు మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూస్తున్నాము. చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చరికి పది పదకొండు సైజుల్లో ఉంది. స్లైడింగ్ కబోర్డ్స్ అయితే ఇచ్చారండి. టాప్ లో కూడా చూడండి, బ్యూటిఫుల్ ఫాల్ సీలింగ్. ప్రక్కన వాల్ కి వాల్ పేపర్ డిజైన్స్ కూడా చేశారు. ఈ బెడ్రూమ్ కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. ఈ హౌస్ లో ఫ్లోర్ అంతా కూడాను మార్బుల్ ఫినిషింగ్ వేశారు, చూస్తున్నాం కదా. ఈస్ట్ ఫేసింగ్ లో రెండు అడుగుల వరసందు కూడా ఇచ్చారు. హాల్లో మనం ఒకసారి గమనించినట్లయితే ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డు చాలా స్పేషియస్ గా పెద్ద సైజులోనే వచ్చింది. వాటిలో ఎల్ఈడి లైటింగ్ కాంబినేషన్ కూడా ఇచ్చారు. టాప్ లో కూడా చూసినట్లయితే ఫాల్ సీలింగ్ చూశారు కదా, అద్దరు కొట్టారు కదా, ఎంతో అద్భుతంగా చాలా మంచిగా డిజైన్ చేశారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ పదకొండు పన్నెండు సైజులు ఉంటుంది. ఈ హౌస్ లో వుడ్ వర్క్ విషయానికి వచ్చినట్లయితే best quality plywood with sun glass work అండి. వాల్స్ అంతటి కూడా వాల్ పేపర్ డిజైన్స్ అయితే వేశారు. రెండు బెడ్రూమ్స్ కి రెండు వెస్టర్న్ అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఉన్నాయి. హౌస్ లో సీలింగ్ అంతా కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చేశారు with multi colour coil lighting, L E D lighting combinations తో చాలా అంటే చాలా మంచిగా డిజైన్ చేశారు ఫాల్ సీలింగ్ అనేది. ఈ హౌస్ ఉన్నటువంటి లొకేషన్ కూడా చూసినట్లయితే మనకి గుంటూరు జిల్లాలోని గుంటూరులో ఐపీడీ కాలనీలో అందుబాటులో ఉందండి. ఈ హౌస్ యొక్క ప్రైస్ కూడా చూసినట్లయితే యాభై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు, ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ అనమాట. ఈ హౌస్లో మనకి ఎయిటీ పర్సెంట్ ఏ బ్యాంక్ అయినా సరే లోన్ ఇస్తుంది. ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ అనేది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి, రేట్ ఇంకా తగ్గిస్తారు కూడాను. మన ఛానల్ వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్కి స్పెషల్ కన్సెషన్ అయితే ఉంటుందన్నారు. నేనైతే ఈ వీడియోలో ఇంటికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ తెలియజేయాలనుకుంటున్నాను. మరింత సమాచారం కొరకు వీడియోలో కనిపిస్తున్నటువంటి కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేసినట్లయితే మీకు అన్ని వివరాలు తెలియజేసి విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తారు. వీడియోని కూడా చివరి దాకా చూశారు కాబట్టి మీకు తప్పకుండా నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. వీడియోని కూడా తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ఇవ్వండి. మీకోసం మంచి మంచి వీడియోస్ రెగ్యులర్గా అప్లోడ్ చేస్తున్నాను. మరొక బ్యూటిఫుల్ వీడియోలు మళ్ళీ కలుద్దాం. Thank you all.